హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ అందరికీ ముందుగా శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరి ఈ పండుగ సందర్భంగా MATHS subject పై బెస్ట్ ఆఫర్ ఇచ్చాము, అది కూడా ఈ ఒక్క రోజు మాత్రమే. మరి MATHS subject base చేసుకొని మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా SGT course base చేసుకొని టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. లింక్స్ అనేటివి మీకు DSC వరకు యాక్టివ్ లోనే ఉంటాయి. మీకు కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class, ninth class అంటే SGT standard ఎంత వరకు అయితే ఉంటుందో ఆ SGT standard base చేసుకొని మీకు 9th 10th కూడా కవర్ చేయడం అయితే జరిగింది. అంటే DSC syllabus లో ఇచ్చినటువంటి వాటిని బేస్ చేసుకొని మీకు ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో DSC వరకు మీకు యాక్టివ్ లోనే ఉంటాయి కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272 నా వాట్సాప్ నెంబర్. మరి 200 రూపీస్ కోర్స్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి బెస్ట్ ఆఫర్ పరంగా 200 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఈ రోజు నైటే లింక్స్ అన్ని మీకు మొత్తం షేర్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. Best offer. So individual subject best offer. మళ్ళీ ఇండివిజువల్ సబ్జెక్ట్ కోర్సు ఉండదు ఫ్రెండ్స్, ఇచ్చినప్పుడు మాత్రమే వినియోగించుకోవాలి. సో బెస్ట్ ఆఫర్ పరంగా ఇస్తున్నాము, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. 200 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి, PhonePe or Google Pay number 8074177322, 8074177322, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ కి 8341949272 నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే గ్రూప్ లో యాక్టివేట్ చేస్తా. ఈ రోజు నైట్ లింక్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు వరకు మాత్రమే. దయచేసి రేపు అమౌంట్స్ అయితే పే చేయొద్దు. ఇన్ కేస్ తర్వాత పే చేయాలి అనుకుంటే మాత్రము నాకు మెసేజ్ చేసిన తర్వాత మాత్రమే పే చేయండి. ఈ రోజు అయితే 200 రూపీస్ ఆఫర్ అయితే ఉంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తానని ఆశిస్తున్నా. మీకు వీలైతే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లలో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరని చెప్పగలను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ పైన క్లిక్ చేసి ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కాగలరు. మరి ఈ MATHS ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ, అది కూడా కేవలము 200 రూపీస్కి మాత్రమే. నా WhatsApp number 8341949272. 200 rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి మీ పేరు మీ జిల్లాతో, స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు మీ జిల్లా నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తే మీకు గ్రూప్లో యాడ్ చేస్తాం. ఈ రోజు నైట్ లింక్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తున్నా ఆశిస్తున్నా. Thank you.